ఈ దినమున అన్న ప్రాసనం చేస్తూ ఉండగా బ్రతుకు దినాలన్నీ చక్కగా వాడు తినగలగాలి, ఆరోగ్యకరంగా ఉండగలగాలి. తిన్న ఆహారం అతను గురి కాకుండా కృప చూపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ విధంగా ప్రార్థన చేద్దాం. దేవుడు ఒక మంచి పేరుని కుమారుడికి అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాగణుడానికి స్తోత్రం నాయన, స్టీఫెన్ షారోన్కి అనుగ్రహించిన రెండవ కుమారుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో స్టీవెన్సన్ అనే నామకరణం చేస్తూ ఉన్నాను. బ్రతుకు దినములన్నీ నీ సన్నిధిలో ఎదుగునట్లుగా, ఆరోగ్యకరమైన కుమారుడిగా దేవుని సన్నిధిలో ఒక ఒలీవ మొక్కవలె ఎదుగునట్లు సహాయం దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. స్టీవెన్సన్ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుస్తాం. రైట్, సరే సరే దా అది ఉందా ఏమన్నా?